శ్రీతన్కి ఆక్సిడెంట్ ప్లాన్ చేసిన జీవనకు దిమ్మ తిరిగే షాకిచ్చిన కుట్టి. అసలు జీవన ఈ పని ఎందుకు చేసింది? శ్రీతన్కు ఆక్సిడెంట్ ప్లాన్ చేయటమేంటి? ఈ విషయం కుట్టికి ఎలా తెలిసింది? అసలు కుట్టి జీవనకు ఎలాంటి ట్విస్ట్ ఇచ్చింది? ఏ విధంగా షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా జీవన అయితే జ్యోతి వాళ్ళ ఇంటి నుంచి తిరిగి వచ్చింది. అప్పటికే ఇక శ్రీతన్ కుట్టితో రాఖీ కట్టించుకోవటం, కుట్టికి బంగారం బహుమతిగా ఇవ్వటం చూసింది. చాలా బాగుందిరా, చాలా చాలా బాగుంది. అసలు నీకు నేను అక్కనా లేక ఆ కుట్టి అక్కనో అర్థం కావట్లేదు. నీ రక్తం పంచుకు పుట్టింది నేనా లేక కుట్టినా? నాకు అది చాలా డౌట్గా ఉంది తెలుసా అంటూ ఉంటే ఇక శ్రీతన్, అక్క ఇప్పుడు ఏమైంది? నీకు తెలుసు కదా నాకు ఫస్ట్ రాఖీ కుట్టి అక్కే కట్టాలి, అందుకోసమే ఇక్కడికి వచ్చాను అంటాడు. ఓహో, నీకోసం ఇక్కడి నుంచి అక్కడికి వచ్చిన దాన్ని నేను పిచ్చిదాన్ని అనమాట అంటూ ఉంటే, అలాంటిదేమి లేదు, నువ్వు రా, ఇక్కడికి నువ్వు తిరిగి వస్తావని నాకు తెలుసు, నీతో కట్టించుకోవటానికి కూడా నేను రెడీగా ఉన్నాను అండ్ నీకు తీసుకురావాల్సిన గిఫ్ట్ కూడా నీకు తీసుకొచ్చాను అంటాడు. ఇక కూర్చుని ఉంటుంది జీవన. రాఖీ కడుతుంది. కట్టిన తర్వాత ఒక శారీ తీసి జీవనకిస్తాడు. ఏంట్రా ఇదేనా నాకు తీసుకొచ్చిన గిఫ్ట్ అనగానే, అవునక్క ఇంటి ఆడపడుచువి, మరి నీకు మంచి చీర పెట్టాలి కదా అనగానే, ఓహో ఇంటి ఆడపడుచుకి చింపితే చిరిగిపోయే చీర, దానికి మాత్రం వేసుకుంటే దగదగా మెరిసిపోయే మేలిమి బంగారం అంతే కదా అంటుంది. అలాంటిదేమీ లేదక్కా, అక్కడ అన్ని కుట్టి అక్క కోసం కొన్నాను, ఇక్కడికి వచ్చాక నీకోసం ఈ శారీ తీసుకున్నాను అనగానే, ఓ కుట్టి కోసం కొనేటప్పుడు ఈ జీవనక్క గుర్తుకు రాలేదనమాట. ఎందుకంటే అసలు నీ దృష్టిలో నేను అక్కనైతే కదా, ఏదో అదే నీకు రక్తం పంచుకు పుట్టినట్టు, చిన్నప్పటి నుంచి మీరిద్దరూ కలిసి ఆడుకున్నట్టు, ఇక అది లేకపోతే అక్క అనే పిలుపుకి అర్థమే లేదన్నట్టుగా దానికి మాత్రమే కొన్నావు అంతేనా అంటూ ఉంటే, జీవన ఇప్పుడు నీకు నగల్లేవని బాధ ఏంటి? అయినా కుట్టి అంటే శ్రీతన్కు ఎక్కువ ఇష్టం, అందుకే కొనుక్కొచ్చాడు, దానికి నువ్వెందుకు ఎంత ఇష్యూ చేస్తున్నావు అనగానే, లేదత్తయ్య గారు నేను ఇష్యూ చేస్తోంది వాడికి కుట్టి అంటే ఎక్కువ ఇష్టమని కాదు, నా మీద చూపించాల్సిన ప్రేమ కూడా కుట్టి మీదే చూపించేస్తున్నాడు అందుకోసం అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. బా శ్రీతన్ వదిలేసేయ్, మీ అక్క సంగతి తెలిసిందేగా అంటాడు చైతన్య. తెలుసు బావగారు, నేనేం పట్టించుకోను అక్క, I'm very happy. సరే ఆంటీ నేను బయలుదేరుతాను అని చెప్పని శ్రీతన్ అంటాడు. ఓకే శ్రీతన్ జాగ్రత్త, ఇంటికి వెళ్ళాక కాల్ చేయి అని చెప్పని అంటుంది. అలాగే ఆంటీ అంటూ సునందకు చెప్పి బయలుదేరిపోతాడు.
ఇక శ్రీతన్ వెళ్తూ ఉండగా ఒక పెద్ద లారీ వచ్చి శ్రీతన్ని యాక్సిడెంట్ చేయబోతుంది. జస్ట్ త్రుటిలో మిస్ అయిపోతాడు. అది కూడా అప్పుడే కుట్టి ఫోన్ చేయటంతో. ఫోన్ మాట్లాడటానికి శ్రీతన్ పక్కకు తీసి మాట్లాడటం అలవాటు. సో కుట్టి ఫోన్ చేసేసరికి శ్రీతన్ కార్ పక్కకు తీసి మాట్లాడటంతో ఆ లారీ ఎగ్జాక్ట్గా శ్రీతన్ కార్కి యాక్సిడెంట్ చేయాల్సింది త్రుటిలో పక్కకు వెళ్ళిపోతుంది. అక్క, చాలా పెద్ద యాక్సిడెంట్ తప్పింది తెలుసా అని అంటాడు. నేను అందుకే ఫోన్ చేశాను రా శ్రీతన్, ఇక్కడ నీ మీద పెద్ద కుట్ర జరిగిపోయింది, అందుకోసం అని చెప్పే నువ్వు ఎక్కడ ఆ రూట్లో వెళ్తావో అసలు ముందు ఇంటికి వచ్చేసే అని చెప్దామని ఫోన్ చేశానంటుంది. కుట్ర ఎవరు చేశారక్క, ఎందుకు చేసినట్టు అని అంటే, ఎవరు ఎందుకు అనేది పక్కన పెట్టేసేయరా, నువ్వు సేఫ్గా ఉన్నావు కదా, నువ్వు ముందు కార్ అక్కడ వదిలేసి అర్జెంటుగా నువ్వు డాడీకి ఫోన్, అదే సూర్య సార్కి ఫోన్ చేసి వచ్చి తీసుకెళ్ళమని చెప్పు అనగానే, ఏంటక్క ఎందుకింత భయపడుతున్నావు అని అంటూ ఉంటుంది. ఇప్పుడు నన్నేం అడకు శ్రీతన్, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, నేను ఆల్రెడీ సూర్య సార్కి ఫోన్ చేశాను, నువ్వు ఎక్కడున్నావో లొకేషన్ సూర్య సార్కి పెట్టు అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఏదో జరిగింది, అక్క నా దగ్గర విషయం దాచిపెడుతుంది అనుకుంటూ ఉంటాడు శ్రీతన్. ఈలోపు ఫోన్ పక్కన పెట్టేసి గబగబా జీవన్ దగ్గరికి వెళ్తుంది కుట్టి. కుట్టి చాలా సీరియస్గా వెళ్ళడం చూసినటువంటి ఇటు చైతన్య అటు ఆదిత్య ఇద్దరూ కూడా జీవన రూమ్ దగ్గరికి వెళ్తారు. కుట్టి అప్పటికే జీవన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏం జీవన, ఒళ్ళు ఎలా ఉంది నీకు అని అంటుంది. ఏయ్ ఏమైంది నీకు, ఒళ్ళు ఎలా ఉందని అడుగుతున్నావేంటి అని అంటే, అదే అందుకే అడుగుతున్నాను, ఒళ్ళు ఎలా ఉంది నీకు, శ్రీతన్ మీద యాక్సిడెంట్ ప్లాన్ చేస్తావా అని అంటుంది. నేను యాక్సిడెంట్ ప్లాన్ చేయటం ఏంటి అంటే, నోరు ముయ్, నంగనాచి వేషాలు వేయకు. శ్రీతన్ అలా వెళ్ళగానే నువ్వు ఇలా ఫోన్ మాట్లాడటం నేను వినలేదనుకున్నావా? ఎవరికో ఫోన్ చేసి లారీతో యాక్సిడెంట్ చేయమని చెప్పి చెప్తున్నావు కదా, వాడి బండి కార్ నెంబరు, ఇంకా వాడు ఎలా ఉంటాడు ఏంటి ఫోటో కూడా పంపించావు కదా, ఇటివ్వవే నీ ఫోన్ ఇటివ్వు అని చెప్పి జీవన ఫోన్ లాక్కుని వాట్సాప్ చాట్స్ చూసేసరికి అందులో ఒక నెంబర్కి శ్రీతన్ కార్ నెంబరు ఇంకా ఫోటో పంపించి ఉంటుంది. ఇది చూపించి, ఎవరి వీళ్ళు, వీళ్ళకెందుకు పంపించావు అంటుంది కుట్టి. దాంతో జీవన, ఏయ్ ఏంటే నా వెనుక స్పై చేస్తున్నావా, నా తమ్ముడు నా ఇష్టం, నేనేమైనా చేసుకుంటా, నీకెందుకే మధ్యలో అంటుంది. ఏంటే నీ తమ్ముడు నీ ఇష్టం, పిచ్చి పిచ్చి వేషాలేస్తున్నావా, నువ్వు కేవలం ఆ ఇంటికి వారసురాలిగా నటించటానికి వెళ్ళిన దానివే కానీ నిజంగా నువ్వు ఆ ఇంటి వారసురాలివి కాదు, మళ్ళీ గుర్తుపెట్టుకో అనగానే, ఏంటి మళ్ళీ అంటూ నా గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నావా అని అంటే, గుర్తు చేయటం కాదు, నువ్వేంటో నీకొకసారి గుర్తు చేస్తున్నాను. ఆ ఇంటి వారసుడిని చంపే హక్కు నీకెవరిచ్చారు? నువ్వెవరివసలు? నీకే ఆ ఇంటితో ఎటువంటి సంబంధం లేదు. దయా దాక్షిణ్యం మీద జాలిపడి నీకంటూ ఒక కుటుంబాన్ని ఇచ్చాను. ఉదయం అన్నావు కదా కావాలంటే నీ కుటుంబాన్ని నువ్వు తీసేసుకో అని చెప్పి. ఎస్, ఇప్పుడు చెప్తున్నాను, అది నా కుటుంబమే, నేనే ఆ ఇంటి వారసురాలు జీవనని, అర్థమైందా? నా పేరు నీకిచ్చాను, నా స్థానం నీకిచ్చాను, నీకంటూ ఒక జీవితాన్నిచ్చాను. లేదంటే మల్లిగా అడుక్కు తింటూ బ్రతికేదానివి ఆ అనాథ శరణాలయంలో. ఇంత చేసిన నన్ను నువ్వు మోసం చేస్తావా? ఆ ఇంటి వారసుడైన నా తమ్ముణ్ణి చంపాలని చూస్తావా అనగానే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అంటుంది జీవన. నిజం మాట్లాడుతున్నాను. జీవన అనే పేరు నీకిచ్చిన దాన్ని ఆ జీవన గురించి పూర్తిగా తెలియకుండానే ఉండుంటానా? ఆలోచించలేకపోయావా అనగానే అప్పుడు ఆలోచించడం మొదలు పెడుతుంది జీవన. అవును, ఆ ఇంటి గురించి నీకెలా తెలుసు అంటే, ఎలా తెలుసు అంటే నేనే ఆ ఇంటి వారసురాలు జీవనని కాబట్టి. నన్ను ఒక లంబాడి ఆవిడ కిడ్నాప్ చేసి ఎవరికో అమ్మేయాలని చూస్తే నేను అక్కడి నుంచి తప్పించుకుని ఇదిగో మా పద్మమ్మ వాళ్ళ దగ్గరికి చేరుకున్నాను. మా పద్మమ్మ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చాను. నిన్ను ఆ అనాథ శరణాలయంలో పడి ఉన్న నిన్ను ఆ ఇంటికి వారసురాల్ని చేసి మా అమ్మ మా నాన్నని సంతోషంగా చూసుకుంటున్నాను. నేను మా అమ్మకి దగ్గరగా ఉండకూడదు, నేనే ఆమె కూతురునని తెలియకూడదు అని చెప్పి స్వామీజీ చెప్పటం వల్ల నేను ఇంత ఆలోచించాల్సి వస్తోంది. లేకపోతేనా ఎప్పుడూ నిజం బయట పెట్టేదాన్ని. నువ్వసలు శ్రీతన్ జోలికి వెళ్ళటం నేను అస్సలు సహించలేను అంటూ జీవన మెడ పట్టుకుంటుంది ఇక కుట్టి. అయితే ఒక్కసారిగా జీవన షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. మల్లివి మల్లిగా బ్రతకటానికి సిద్ధంగా ఉండు, ఇక నువ్వెవరవో నీ కథ ఏంటో మొత్తం అంతా బయట పెట్టబోతున్నాను అంటుంది ఇక కుట్టి. అయితే ఒక్కసారిగా జీవన షాక్ అవుతుంది. ఎక్కడ జీవన పీక పట్టుకుని నొక్కేస్తుందోననే భయంతో చైతన్య, ఆదిత్య ఇద్దరూ కూడా తలుపు డోర్ నాక్ చేస్తారు. ఒక్కసారిగా వదిలేసినటువంటి కుట్టి గబగబా బయటకు వచ్చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.